Hi friends, welcome to Archana Srinivas. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆర కాకరకాయ అండి. ఇది రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది మనకి. ఇది సీజనల్ వెజిటేబుల్ అండి. ఇది పల్లెటూరులో బాగా దొరుకుతాయి ఈ సీజన్లో. మనకి ఇక్కడ సిటీలో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ సీజనల్ వెజిటేబుల్ కదండి, తప్పకుండా కొని మీరు కూడా ట్రై చేయండి. కర్రీ చాలా బాగుంటుంది. అవి కడిగి వాష్ చేసుకొని ఇలా బారుగా తరిగానండి, సన్నగా తరిగి అవి ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. ఒక 5 మినిట్స్ చాలండి, కొంచెం మరీ ఉడకనవసరం లేదు. తర్వాత అవి పక్కన పెట్టేసుకొని జల్లెడ గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకొని కళాయి పెట్టుకొని ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని వేపుకుంటున్నాను. అవి కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకొని మనం ఈ ముక్కలు అందులో వేసుకోవాలి. మరీ ఉడికించుకోకూడదండి, బాగా మెత్తగా అయిపోతాయి. మనం తిప్పేటప్పుడు ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ సరిపోతుంది ఉడికించుకుంటే చాలు. తర్వాత ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అది కూడా కలిపేసుకొని బాగా మనం జల్లులో వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ముక్కలు, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలయబెట్టుకొని మనం కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చేదు కాకరకాయ తినరు కదండి, ఇది చాలా బాగా తింటారు. ఎందుకంటే ఇందులో చేదు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇప్పుడు అది మొత్తం కలియబెట్టుకున్న తర్వాత అందులో వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూను. అది కూడా ఒకసారి కలియబెట్టేసుకొని మనం అందులో ఇంకా ఏమీ వేయట్లేదండి, నేను ఉప్పు కూడా వేయట్లేదు. ఇదేంటంటే పుట్నాలు ఉంటాయి కదండి, పుట్నాలు ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకొని అందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం, మనం తినే కారాన్ని బట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని మనం పౌడర్ పట్టేసుకోవాలి. అదంతా ఇందులో వేసేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని బాగా వేగనివ్వాలండి. పుట్నాల పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. కూర అన్నం బాగా కలుస్తుంది, చక్కగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. మొత్తం ఇలా కలియబెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఆరకాకరకాయ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఆరకాకరకాయ కూర రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్. Thanks for watching.